హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. మేము క్రిందటి వారం షిరిడి అయితే వెళ్ళామండి. మా ప్రయాణం అయితే చాలా బాగా జరిగింది. అది మీతో షేర్ చేసుకుందామని నేనైతే ఈ వీడియో పెట్టాను. ఇప్పటి వరకు చాలామంది చూపించే ఉంటారు, కానీ ఇది కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుందని నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే ఒకసారి రెండుసార్లు వెళ్ళిన వాళ్ళకి కూడా ఈ వీడియోలోని కొన్ని తెలియకపోవచ్చు కదండి, వాళ్ళకి కూడా బాగుంటుంది. అయితే ఎక్కడెక్కడికి ప్లేసెస్ అనేది అయితే కాదండి, కానీ అక్కడ ఎలా ఉండాలి ఏంటి అనేది మనకి రూములు అవి కొంతమందికి తెలియదు. దానికోసం అయితేనండి మాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం 2,000 3,000 చాలా రేట్లు పెట్టి రూములు ఉండే కన్నా మనకి ఈ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళే మనకి సాయి ఆశ్రమము, భక్తి నివాస్ అనే మనకి ఆశ్రమాలు అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా షిరిడి వారిది. అది ఎలా బుక్ చేసుకోవాలో ఏంటో కూడా చెప్తానండి. దానికోసం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మాకు వైజాగ్ నుంచి అయితే ట్రైన్ టికెట్లు దొరకలేదండి. మేము నరసాపూర్ నాగర్సోల్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం. అది విజయవాడ నుంచి ఎక్కుదామని. దానికోసం ముందుగా మేమైతే విజయవాడ అయితే వెళ్తున్నామండి. దానికి ఇక్కడ ఇంకా వందే భారత్ ట్రైన్ ఎక్కాము. అలాగే మా అత్తయ్య గారు, మా అయ్యగారు, మా బావగారు తోటి కూడా అందరూ కూడా విజయవాడలోనే వాళ్ళు కూడా వచ్చేసారు. అందరం కలిసి వెళ్తున్నామండి. అలా అందరూ వెళ్తే సరదాగా ఉంటుంది, మనకి కూడా చాలా బాగుంటుందండి. ప్రతి విషయాల్లో కూడా అందరూ వెళ్ళడం వల్ల ఏదైనా షేర్ అనేది అవుతుందండి. చాలా మంచిది కూడా. మనం ఒక్కరు ఒక నలుగురు ఐదుగురు వెళ్ళే కన్నా ఇలా 10 మంది 15 మంది వెళ్తే చాలా బాగుంటుంది. ట్రైన్కి అయితే టైం ఉందండి. అందుకే ఈలోగా మా మామయ్య గారు అత్తయ్య గారు సీరియల్ అయితే చూస్తున్నారు. ఇంకా ట్రైన్ ఎక్కేటప్పుడు తీయలేకపోయండి. ఇంకా మరుసటి రోజు అయితే ఉదయం 7:30 8 కల్లా మనకి నాగర్సూరు వెళ్ళిపోయిందండి ట్రైను. దిగిపోయాము. ఇంకా దిగిన తర్వాత లగేజ్లన్నీ ఒకసారి చూసుకోవాలి కదండి, చూసుకుంటున్నాము. ఎప్పుడు కూడా మనం లగేజ్లు ముందుగానే కౌంట్ చేసి పెట్టుకున్నాం అనుకో, దిగేటప్పుడు కూడా లెక్క పెట్టుకుంటే మంచిది కదండి. ఈ ట్రైన్కే వీళ్ళందరూ వచ్చారండి. ఎంత జనం దిగారో నిజంగా. ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి. మేము ఎప్పుడు వెళ్ళినా అంతేనండి. మేము ఈ ఇక్కడ మనకి బస్సు అయితే ఉంటుంది కానండి, మరి అదైతే మేము ఎప్పుడు ఎక్కలేదు. కానీ వెహికల్స్ అయితే చాలా ఉంటాయండి. అందరూ ఒకటే రేటు, మనిషికి 200 చొప్పున అడుగుతున్నారు. ఫస్ట్లోనైతే 50, తర్వాత 100, ఇప్పుడైతే 200 చేశారండి. కానీ మనం బేరం ఆడితే 150కి దిగుతారు. ఇంకా ఎక్కువ మంది ఉన్నామంటే 130కి అయితే వస్తారండి. మాకైతే 130కి వచ్చారు. ఇలా మాట్లాడుకొని మేము ముందుగా బుక్ చేసుకున్నాం కదా, అక్కడికే వెళ్ళిపోయామండి ఆ రూమ్స్ దగ్గరికి. ఇంకా అందరం స్నానాలు అవన్నీ చేసి అప్పుడు గుడికి వెళ్దామని ఈ బుక్ చేసుకున్న రూములకి బాబాగారి గుడికి మనకి 2 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. 10 రూపాయలు ఛార్జ్ ఆటోకి. అందరూ అలాగా మనం తయారవి 15 రూపాయల ఆటోకి అందరం కలిసి వెళ్తే బాగుంటుందండి. అలాగా ఇంకా రూములు అంటారా, ఈ శ్రీ సాయిబాబా సంస్థానం ట్రస్ట్ వారిదండి. ఈ యాప్లోకి వెళ్ళి మనం బుక్ చేసుకోవాలండి. శ్రీ సాయిబాబా సంస్థానం ట్రస్ట్ అనే యాప్లోకి వెళ్ళి బుక్ చేసుకోవాలండి. మనం జూన్ 1ని బుక్ చేసుకుంటే జూలై 1కి మనం అక్కడ స్టే చేస్తామనగా కరెక్ట్గా నెల రోజుల ముందే మనకి యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. మనం అందులో బుక్ చేసుకోవాలి రూములు అనేవి. రూములు కానీ మన దర్శనం టికెట్లు కానీ ఏమైనా బుక్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు దర్శనం టికెట్లతో అక్కర్లేదండి, ఇదివరకులా కాదు. అంటే ఒక గత 3-4 సంవత్సరాల క్రితం అయితే మనకి టికెట్లు ఇవి కూడా దర్శనం టికెట్లు కూడా బుక్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడైతే అక్కర్లేదండి. మనకి ఎప్పుడంటే అప్పుడే బాబాగారి దర్శనానికి వెళ్ళనిస్తున్నారు. ఎన్ని దర్శనాలైనా చేసుకోవచ్చండి. ధూళి దర్శనం కానించి మనం ఏ దర్శనం చేసుకోవడానికైనా పంపిస్తున్నారు. కాకపోతే క్యూ లైన్లు కొంచెం పెద్దవి పెట్టారండి. ఇంకా మేమైతే తయారవి రూములు అన్నీ చాలా బాగుంటాయండి. మనిషి ఒక్కొక్క రూమ్లో 5 ఉండొచ్చు. నాన్ ఏసీ, ఏసీ రెండు ఉంటాయండి. నాన్ ఏసీ అయితే 200, ఏసీ అయితే మటుకు 600 అండి. మనం అప్పుడే బుక్ చేసుకున్నప్పుడే మనం టైమింగ్ కూడా వాళ్ళే ఇస్తారు. దాని ప్రకారం మనం బుక్ చేసుకోవాలి టైమింగ్స్ కూడాని. అలాగే అదే ఆశ్రమంలోని మనకి భోజనశాల కూడా ఉంటుందండి. వాళ్ళే ఫ్రీ భోజనం అండి. చాలా బాగుంటుంది. మనం బయటన బోల్డ్ రేటు పెట్టి కొనుక్కొని అంతంత కాస్ట్ కన్నా మనం ఇక్కడ తింటేనే చాలా బాగుంటుందండి. అలాగే మనకి బాబాగారి ప్రసాదంలా కూడా స్వీకరించడానికి బాగుంటుంది. సాంబారు, 2 కూరలు, చపాతీ, అన్నం అన్నీ పెడతారండి. ఇంకా బయటనైతే చాలా కాస్ట్ ఉంటాయండి. ఎన్ని హోటళ్ళు ఉంటాయో అంత కాస్ట్ ఉంటుందండి. ఒక టైంలో తినచ్చు, తప్పదు. కానీ ఒక్కొక్కసారి మనకు వీలైనంత వరకు ఈ ఆశ్రమంలో భోజనం చేస్తేనే చాలా బాగుంటుందండి. భోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇంచుమించు మన ఆంధ్రాలాగే ఉంటుంది భోజనం అదిని. అలాగే ఇంకా బాబాగారి గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ కౌంటర్లు అనేవి అయితే ఉంటాయండి. సెల్ ఫోన్ కౌంటర్లు కానీ చెప్పుల స్టాండ్లు కానీ అన్నీ ఉంటాయి. మనం అందులో పెట్టుకొని దర్శనంకి వెళ్ళాలండి. లోపలికైతే పంపించరు కదా. ఇంకా తర్వాత మళ్ళీ మేము ఫోన్ తీసుకొని చావడికైతే వెళ్ళామండి. అలాగే మన ద్వారకామాయిలో కూడా అన్ని దర్శనాలు చేసుకున్నాము. అందరూ ఇంకా సాయంకాలం హారతి సమయం కోసం నించున్నారండి. అందరూ హారతి చూడడానికి అక్కడ ద్వారకామాయి దగ్గర. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. బాబాగారి గుడి ముందే ఉంటుంది. అది బాబాగారు స్వయంగా ఏర్పరిచారని అంటారు. బాబాగారే ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని. కంపల్సరీ షిరిడి వెళ్ళిన ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా తీసుకోవాలండి. అలాగే లోపల శివాలయం అన్నీ కూడా ఉంటాయండి. ఇంకైతే మనకి ఆడవాళ్ళకి షాపులకైతే కొరత అయితే ఉండదండి. ఎటువైపు వెళ్ళినా షాపులే, మనం కొనాలే కానీ ఇంకా ఎటువైపు వెళ్ళినా షాపులే ఉంటాయండి. ఇంకా బాబాగారు విగ్రహాలు అయితే చిన్న విగ్రహం కాడి నుంచి నిలువెత్తు విగ్రహాల వరకు ఉంటాయండి. చాలా బాగుంటాయి. మనకి ఎటు చూసినా బాబాగారి విగ్రహాలే ఉంటాయండి. ఇంకా మనం బేరం అయితే ఆడాలండి. 500 అలా చెప్తారు. మనం అప్పుడు 200కి 250కి అలా అడగాలండి. అసలు ఎప్పుడు కూడా ఆ బేరం ఆడకపోయామంటే అసలు చాలా రేట్లు అయితే చెప్తూ ఉంటారు. ఇంకా అలాగే అందరూ ఫొటోస్ దిగిన వాళ్ళు అలాగా. ఇంకా ప్రసాదం కూడా మనకి ఎక్కడ పడితే అక్కడే అమ్ముతారండి. కానీ మేము ఇది సాయి ట్రస్ట్ వాళ్ళదేనండి. అందుకే మేము ఫస్ట్ నుంచి ఇక్కడ కొనడం అలవాటైపోయి ఇంకా ప్రసాదం అయితే ఇది కూడా అక్కడే తీసుకుంటామండి. ప్రసాదాలు అన్నీ కొనుక్కొని ఇంకా అక్కడ టిఫిన్ అయితే చేసాము. మళ్ళీ మరుసటి రోజు మేమైతే భీమశంకరుడు ఆలయానికి వెళ్ళాలనుకుంటున్నాము. అందుకని చెప్పి తొందరగా రూమ్కి వెళ్ళి ఉదయాన్నే మళ్ళీ బయలుదేరామండి. 7 కల్లా మేము అక్కడ రూమ్ దగ్గర నుంచి బయలుదేరాము. వెహికల్ మాట్లాడుకున్నామండి. మాట్లాడుకొని ఇంకా మేము వెళ్ళామండి. అయితే మధ్యలో టిఫిన్ కాట్లకి అతను ఆపారు. చాలా బాగుంటుంది. షిరిడి నుంచి 5 గంటలు అయితే పడుతుందండి. ఒకవైపు 5-6 గంటలు పడుతుంది. కొంచెం ఫాస్ట్గా వెళ్తే 5 గంటలు, లేదంటే 6 గంటలు పడుతుందండి. 2 గంటలు మనకి ఘాట్ రోడే ఉంటుందండి. వాంతులు అవి అవుతాయి. ట్యాబ్లెట్స్ అవి పట్టుకెళ్తే చాలా మంచిది. కానీ చాలా బాగుంటుందండి. వర్షం ఒకటి పడింది, దానివల్ల వాతావరణం అయితే చాలా అందంగా చాలా బాగుందండి. ఎటు చూసినా ఆ పచ్చని చెట్ల మీద మంచు అయితే పడుతుంటే ఎంత బాగుందో. కానీ మనకి మన ఏరియాలో మంచు అనేది ఎక్కువ ఉండదు కాబట్టి, అసలు ఉండదు కాబట్టి అటువైపు అలా చూసేసరికి పిల్లలు అయితే చాలా సంతోషపడతారండి. ఇంకా అలా కొండ మనం వెళ్ళిన తర్వాత కొండ మీదకి మళ్ళీ కిందకి దిగాలండి. అలా దిగేటప్పుడు మనకి వర్షం కదండి, కొంచెం బురద అంతా దిగడానికి కష్టంగా ఉంది. కానీ మా మామయ్య గారు నేను దిగేసి నడుచుకొనే వస్తానన్నారు. మనకి వ్యాన్ సౌకర్యం కూడా ఉందండి. డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి. దర్శనం అన్నీ చేయిస్తానన్నారండి. మనిషికి 400 అడిగారు. వద్దు నడుచుకొని వెళ్దాం, అటునుంచి వచ్చేటప్పుడైతే ఎక్కాలి కదా, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా అటునుంచి దర్శనం అయిన తర్వాత ఇంకా మెట్లు అయితే ఎక్కలేమని చెప్పి ఇంకా వ్యాన్ మీదే మేము మా వెహికల్ ఎక్కడుందో అక్కడ వరకు మాట్లాడి వచ్చామండి. ఇంకా ఈ భీమశంకర ఆలయం అంటే డాకిన్యం భీమశంకరం అని జ్యోతిర్లింగాల్లోని ఇదొక లింగం అండి. మనకి మహారాష్ట్రలోని 3 లింగాలు అయితే ఉంటాయండి. ఘృష్ణేశ్వర లింగం, త్రయంబకం, భీమశంకరం. మేము ఇదివరకు చాలాసార్లు త్రయంబకం, ఘృష్ణేశ్వర అన్నీ వెళ్ళామండి. ఇవన్నీ వెళ్ళేటప్పుడు అన్నీ మనకి కలిసి అటువైపు శని సింగనాపూరు, మినీ తాజ్మహల్ అన్నీ వెళ్ళొచ్చు. ఈ భీమశంకర్ గుడి మటుకి ఒకవైపు ఉంటుందండి. మనం షిరిడి నుంచి వెళ్ళడానికి ఒక్క గుడికే ఒక రోజు మొత్తం పట్టేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఈసారి ఇంకా భీమశంకరం గుడికి ఒకటే వెళ్ళి వచ్చామండి. దర్శనం అయితే మన ఈశ్వరుడిది చాలా బాగా జరిగింది. బాబాగారి దయ వల్ల మాకు అన్నీ కూడా బాగా జరిగినాయండి దర్శనాలన్నీని. చక్కగానే తొందరగా అయ్యింది. ఇంకా ఫోటోలు వీడియోలు అంటే లోపలైతే తీయనివ్వరు కదండి, ఇంకా బయటనే తీసుకొని వచ్చామండి. గుడి లోపలైతే ఫొటోస్కి అయితే అంగీకరించారు కానీ వీడియోలు తీయకూడదని చెప్పారండి. కానీ చాలా బాగుందండి.
లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా మేమైతే స్పెషల్ దర్శనంకి వెళ్ళి తండ్రి దర్శనం అయితే అంతా చేసుకొని ఇంక వచ్చామండి. తప్పకుండా వెళ్ళండి. మనకి ఇలాంటి అవకాశం బాబాగారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఇలా జ్యోతిర్లింగ దర్శనాలు కూడా మనకి పరమేశ్వరుడు అనుగ్రహం కూడా కలగడం కూడా మనకు ఒక అదృష్టమే కదండి. ఇంకా మేము అలా చేసుకొని మరి రూమ్కి వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మా రిటర్న్ ప్రయాణం పెట్టుకున్నామండి. కానీ వెళ్ళేటప్పుడు ఎంత ఆనందం సంతోషంతో వెళ్తాము, వచ్చేటప్పుడు మటుకి చాలా బాధగా అనిపించింది. అయ్యో ఇంకొక రోజున్నా బాగున్ను అనిపించిందండి. పిల్లలకి ఎక్కువ హాలిడేస్ లేకపోవడం వల్ల ఇంక ఇవ్వలేదు, అందుకని హాలిడేస్ కాదు పిల్లలకి ఇవ్వలేదండి. అందువల్ల కొంచెం తక్కువ టైంలోనే వెళ్ళొచ్చేవలసి వచ్చింది. ఇంకా మనం ఇలా రూమ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మనకి ఏ బ్లాకు బి బ్లాక్ అని చాలా బ్లాకులు ఉంటాయండి. అలా మనం ఎక్కడ ఉంటామో అక్కడికి ఇలా వెహికల్ కూడా వస్తుందండి. సీనియర్ సిటిజన్కి కానీ నడవలేని వాళ్ళకి కానీ బాగుందండి. అలా మనకి బస్సు ఎక్కే దగ్గరికి మనకి దించుతారండి, దాని మీద తీసుకెళ్ళి. అలాగే ఉదయాన్నే టిఫిన్కి 5 రూపాయలకి 5 పూరీలండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా టిఫిన్ మనం బోల్డ్ డబ్బులు పెట్టుకునే కన్నా ఇలా పూరీలే ప్రతి ఒక్కరు కూడా ఇవే తీసుకొని ఆశ్రమం దగ్గరే ఉంటాయండి. ఇవి కూడా అంతే, ఈ ఆశ్రమం దగ్గరే మనకి భక్తి నివాస ఆశ్రమం దగ్గరే ఉంటాయండి. అవి కూడాని తీసుకోవచ్చు. అలా తిని ఇంకా మేము రిటర్న్ మళ్ళీ ట్రైన్కి అయితే స్టేషన్కి వస్తామండి, నాగర్సోల్ ట్రైన్కి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ట్రైన్ ఎక్కి ఇంకా లగేజీలు మళ్ళీ ఒకసారి అన్నీ చూసుకొని మా ప్రయాణం అయితే ఇంకా మొదలైంది. ఇంకా భోజనం అంటారా, మనకి ఈ స్టేషన్లోనే ఉంటుందండి. 100 రూపాయలు వెజ్ బిర్యానీ ఉంటుంది, కోడి అదే మన పెరుగన్నం కూడా ఉంటుందండి. ఇంకా మా మామయ్య గారు అత్తగారు అయితే పెరుగన్నమే తీసుకోమంటే వాళ్ళకి తీసుకున్నాము. ఇంకా మా అందరికైతే బిర్యానీ, అదైతే ఒక బిర్యానీ అయితే ఇద్దరు తినచ్చండి. టేస్ట్ అయితే ఇంకా మన ఆంధ్రాలాగే ఉంది. అంటే మసాలాలన్నీ ఒకటే కావచ్చు, కానీ ఎందుకనో ఏ ఊరు టేస్ట్ ఆ ఊర్లా ఉన్నట్టు ఉంటుంది కదండి. మన ఆంధ్ర స్టైల్ లాగే ఉందండి బిర్యానీ అయితే, చాలా బాగుంది. ఇంకా అందరం అదే ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. అలాగే స్టేషన్లోనే మనకు టైం ఉంటుందండి. ఇంకా అన్నీ తీసుకొని ట్రైన్ ఎక్కిన తర్వాత అందరం భోంచేసాం. రాత్రి భోజనానికైతే మా బావగారు వాళ్ళ అమ్మాయి ఇంకా బుక్ చేసిందండి, IRCTCలో బుక్ చేసింది. ఇంకా వాళ్ళే మనకి ట్రైన్లోకి తెచ్చి భోజనం కూడా అందించారు. అంతా బాగా జరిగిందండి. ఇంకా విజయవాడ అయితే చేరుకున్నాము. మా మామయ్య గారు ఏమో ఏలూరు ట్రైన్కి, మేము వైజాగ్ ట్రైన్కి. ఇలా మా ప్రయాణం అయితే సాగిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.